హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల పదహారవ నామం, మూడక్షరాల నామం అమేయ. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం అమేయాయైనమః అని చెప్పుకోవాలి. కొలుచుటకు లేదా లెక్కించుటకు నిర్వచించుటకు వీలు కానిది అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. ఈ నామాన్ని కొంతమంది రెండు రకాల నామాలుగా చెప్పారు. అమేయ ఒక నామం, ఆత్మ ఒక నామం. కొందరు అమేయాత్మ అంటూ ఉంటారు. అది కూడా తప్పు కాదు, కానీ విడివిడిగా వీటికి సంబంధించినటువంటి అర్థం తెలుసుకొని తర్వాత కలిపి ఉన్న అర్థాన్ని గురించి ఆలోచిద్దాం. మేయము అంటే కొలత. మాతుం పరిచ్ఛేతుం నశక్యతే అతి అమేయ అని అంటారు. అంటే ఇది అంతే ఉంటుంది అని చెప్పి కొలత పెట్టి చెప్పడానికి వీలు లేనటువంటిది అమేయ. కొలత మూడు రకాలుగా ఉంటుంది. దేశపు కొలత, కాలపు కొలత, వస్తువు కొలత. దేశపు కొలత అంటే ఒక వస్తువు ఎంత చోట ఆక్రమించింది. కాలపు కొలత అంటే అది ఎంతసేపు ఉన్నది. వస్తువు కొలత అంటే ఆ వస్తువు యొక్క పరిణామం, ఆ పరిమాణం ఎంత ఉందనేది. సృష్టిలో మీరు ఏది చూసినా ఈ మూడిటికి కొలతలకి సంబంధించే ఉంటాయి. ఈ మూడు కొలతలు లేకుండా అసలు కొలత అనేది లెక్కలేనటువంటి శక్తి ఏదైతే ఉందో సర్వవ్యాపకమైన శక్తి, ఆ శక్తి పరాశక్తి. దానికి కొలత ఎవరూ చెప్పలేరు. దాని ఆవిడ యందు అన్నీ ఉన్నాయి. అది అమేయ, కొలతకి అందనిది. ఏది నిత్యమో, ఏది సత్యమో, ఏది జ్ఞానమో, అసలు ఏది అనంతమో, ఏది అపరిచ్ఛిన్నమో అంటే పరిమితం లేనటువంటిదో, ఏది ఆనందమో, ఏది అపౌరుషేయమో అంటే మానవుడు సృష్టించింది కానిది, ఏది సిద్ధమైనదో, స్వతంత్రము, స్వ స్వ సత్వప్రమాణము, మహోత్తమము, నిష్క్రియమము, నిర్మణము, నిర్గుణము, నిర్మలము, నిష్కలం, నిశ్చలం, శుద్ధం, అనంతం, ఇలా ఎన్ని రకాల పేర్లైనా చెప్పుకోవచ్చు. ఈ పదాలన్నీ కూడా ఒక దగ్గరికి చేర్చుకుంటే కనుక పరతత్వము అంటే ఒక అవగాహన వస్తుంది. అలాంటి తత్వాన్ని మనం అమేయ అమేయ అనాలి. అదే ఆత్మ అని కూడా తర్వాత నామంలో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం అమేయాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.